జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారికి, మాతా చంద్రమామ గారికి, పసుపులేటి సదానంద సీతమ్మ గారికి, శ్రీ శ్రీ నిజానంద మిట్టపల్లి నిత్యానంద కృష్ణమూర్తి సద్గురువార్యులకు, అలాగే మాతా సుగుణకుమారి గారికి జైగురులు అర్పిస్తూ భక్తులకు కూడా అందరికీ జైగురులు. ఈరోజు మన సీతమ్మ గారిది 19వ వార్షిక ఆరాధన సందర్భంగా మనము ఈరోజు పూజా కార్యక్రమాలు మనం చేసుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చేసుకున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం కూడా భక్తులు ఎంతో సహాయ సహకారాలతోటి నిర్విరామంగా కొనసాగుతూ ఉన్నది. ఇది ఈ విధంగా ఇలాగే కొనసాగాలని ఆశిస్తూ, ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఆ అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా జరగాలని కోరుతూ, మనము ఈ ఆశ్రమము మొన్న ఏప్రిల్లో 27వ తారీఖు మనము ఆశ్రమ వార్షికోత్సవం 25 వసంతాల సిల్వర్ జూబ్లీని చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం 25 వసంతాల పండుగని చాలా ఘనంగా ఎవరు కూడా ఊహించని విధంగా మనము చేయడం జరిగింది. అది అందరి భక్తుల సహాయ సహకారాలతోటి కూడా చేసుకోవడం జరిగింది. ఆ రోజు కూడా పసుపులేటి సీతమ్మ గారి గురించి నేను ఒక ప్రొజెక్టర్ పెట్టి అమ్మగారి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే సీతమ్మ గారు ఏ విధంగా ఉంటారు అన్న దానికి మనము ఎంతో శాంతంగా ఉంటారు. అమ్మగారిని చూస్తేనే మనము ఏ టెన్షన్లో ఉన్నా కానీ, ఎలాంటి ఒత్తిడుల్లో ఉన్నా కానీ ఒక్కసారి ఆశ్రమంకి వచ్చి అమ్మగారిని పలకరిస్తే అదంతా పటాపంచలు అయ్యేది. నేను ఆఫీస్కి వెళ్ళొచ్చి రాగానే ఏదో టెన్షన్లో ఉన్నా కూడా ఆశ్రమంకి రాగానే, అంటే అప్పటికి నేను ఇంకా ఉపదేశం తీసుకోలేదు. అప్పుడు విజయక్క గారు ఉండేవారు, కళ్యాణ్ ఇద్దరిని నేను మళ్ళీ తీసుకెళ్ళడానికి అట్లా వచ్చేవాడిని. ఆ టైంలో ఆఫీస్ నుంచి వస్తే కూడా ఎంతో ఒత్తిడిగా ఉండేది. కానీ ఆశ్రమంకి వస్తే అలాంటిది ఏది ఉండేది కాదు. అమ్మగారు, ఏ నాయనా ఇప్పుడే వచ్చావా, ఆఫీస్ అంతా బాగు జరిగింది కదా, అంత మంచిగే కదా, తిన్నావా, భోంచేసావా, తినకపోతే వీళ్ళకి పిలిచి కొద్దిగా బాబు వచ్చారు అన్నం పెట్టమని అలా చెప్పేవారు. ఏది ఉంటే అది పెట్టేవారు, చెప్పేవారు. నాయన ఈరోజు పచ్చడి ఉంది, పచ్చడితో తింటావా అని కూడా అడిగేవారు. అమ్మగారు ఏది పెట్టినా అది చాలా అమృతంగా ఉండేది. ఒక్కొక్కసారి అమ్మగారే కలిపి పెట్టినారు నాకు. అంటే అలాంటి అమ్మగారిని తలుచుకోవడం అంటే పూర్వజన్మలో చేసుకున్న సుకృతమే. అలాంటి ఆశ్రమంలో మనము 25 వసంతాలు నిర్విరామంగా మనం పూర్తి చేసుకున్నామంటే భక్తులు ఏ విధంగా అంటే అమ్మగారు మనకి ఏ విధంగా జ్ఞానము నేర్పించారో ఆ విధంగా భక్తులు కూడా అదే పరంపరని కొనసాగిస్తూ అమ్మగారి తర్వాత మన కృష్ణయ్య గారు అదే పరంపరని కొనసాగిస్తూ ఉన్నారు, అదే ధర్మానికి కట్టుబడి ఉన్నారు. ఇప్పుడు మనము అంటే ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రపంచమే ఒక భ్రమ. ఈ భ్రమలో పుట్టిన వాళ్ళందరం కూడా బ్రహ్మస్వరూపులే, బ్రహ్మస్వరూపులు కాదు బ్రహ్మస్వరూపులే. మరి ఆ భ్రమ అంటే ఏమి కాదు, నేను అనే దాంట్లోనే మనము కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. మరి అలాంటిది వదులుకోవాలంటే ఏ విధంగా వదులుకోవాలి? బ్రహ్మస్వరూపము నుంచి బ్రహ్మస్వరూపులు కావాలంటే మనం ఏం చేయాలి అంటే మనము గురువుగారి చెప్పేది ఏదైతే జ్ఞానము కానీ ఆయన ప్రవచనాల ద్వారా బోధ ఏదైతే ఉందో వాటిని ఆచరిస్తూ మనము ఈ భ్రమని తొలగించమని ఎప్పుడైతే నీకు అనిపిస్తుందో ఈ భ్రమ నుంచి నన్ను రహితము చేయాలి అంటే నేను అన్నది పోవాలి. నేను అన్నది పోవాలి అంటే మనకు ఒక సద్గురువు కావాలి. ఈ విశ్వంలో నిన్ను రహితము చేసేది ఒకే ఒక్కరు, వారే సద్గురువు, పరిపూర్ణ సద్గురువు. ఆ సద్గురువుని మనము చేరితే జన్మరహితం ఎందుకు కాదు మనకు? ఆ జన్మరహితం అన్నది భ్రమని తొలగించి నిన్ను బ్రహ్మస్వరూపం నుంచి బ్రహ్మస్వరూపునిగా మారుస్తారు. అదే అహం బ్రహ్మాస్మి. ఎప్పుడు నీవే బ్రహ్మము అని మనకి తెలియచెప్పేవారే సద్గురువు.
అటువంటి సద్గురువు చెంత మనమందరం ఈ మార్గంలో పయనిస్తూ ఉన్నాము. మరి ఈ మార్గంలో పయనిస్తూనే ఉన్నాము. మరి మనసు ఎక్కడ ఉంటుంది మనది అంటే దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే, ఒక సాధువు ఆయన ఊర్లు దేశాటన చేస్తూ ఒక ఊరు వెళ్ళారు. ఒక ఊరు వెళ్ళి ఒక చెట్టు కింద, ఒక మర్రి చెట్టు కింద కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు ఆయనకి దూరంగా ఒక పాల వ్యాపారి కనిపిస్తాడు. ఆ పాల వ్యాపారి అందరికీ నీకు ఎన్ని లీటర్లు కావాలి అని చెప్పి అడిగి మరీ కొలతతోటి పాలు పోస్తూ ఉంటాడు. ఈ సన్యాసి దాన్ని అబ్జర్వ్ చేస్తాడు. అబ్జర్వ్ చేసి చేస్తూ ఉంటాడు. అప్పుడు ఒక పిల్లవాడు వస్తాడు. పిల్లవాడు రాగానే ఆ పిల్లవాడిని ఏమీ అడగడు. నీకు ఎన్ని లీటర్లు కావాలి, ఎంత అమౌంట్ది కావాలి అని అడగడనమాట. ఆ పిల్లవాడు పోగానే ఏమి అడగకుండా గిన్నె తెస్తే ఆ గిన్నె నిండా పాలు పోసి పంపిస్తాడు. అప్పుడు అందరికీ ఏమో ఎంత కావాలి, ఎన్ని లీటర్లు కావాలని అడిగాడు. మరి ఈ పిల్లవాడు రాగానే ఏమీ అడగకుండా డైరెక్ట్ పాలు పోసి పంపించేశాడు, అది ఎలా సాధ్యము అని ఆయనకు డౌట్ వచ్చింది. అప్పుడు ఆ సన్యాసి ఆయన దగ్గరికి వెళ్ళి, పాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, నీవేమో వచ్చేవారందరికీ ఎంత కావాలి, ఎన్ని లీటర్లు కావాలని అడుగుతున్నావే, మరి ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు వచ్చాడు కదా, నువ్వు అడగకుండానే నువ్వు ఏ విధంగా మొత్తం నిండా పోసి పంపించావు, ఆ గిన్నె నిండా పాలు పోసి పంపించావు అంటే, అప్పుడు ఆయన చెప్తాడు, వచ్చినవాడు బయటోడు కాదు, నా కొడుకు అని చెప్తాడు. అంటే కొడుకు దగ్గర ధనమన ఏమి ఉండవు కదా, ఒక ప్రేమ తప్పితే ఇంకా ఏముంటుంది, కాబట్టి నేను అందుకే ఏం అడగలేదు, నా కొడుకు కాబట్టి నేను పైసలు కానీ ఎన్ని లీటర్లు కానీ అది తేడా ఏముండదు, మా మధ్యలో ఏముండదు, ఒక ప్రేమ తప్పితే నాకు ఏమీ ఉండదు అని చెప్పి అనగానే ఇది ఆలోచిస్తూ, ఓకే అంటే ప్రేమ అనేది ఇద్దరి మధ్యలో ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఈయన వెళ్ళి మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చొని ధ్యానం చేయడానికి జపమాల తీసి ధ్యానంలో కూర్చుంటాడు. ధ్యానంలో కూర్చుంటే ఆయన మనస్సు జపమాలకి తిప్పుతూనే ఉంటాడు. ఎన్ని 108 జపమాల, అది 108 ఎంచుకోవాలి కదా. ఎంచేటప్పుడు ధ్యానం చేస్తూనే ఉంటాడే కానీ ఈ మనసంతా ఈ నంబర్ మీద ఉంటుంది. పూస కిందికి దిగినప్పుడల్లా ఈ నంబర్ మీద ఉంటుంది. 1 2 ఎంచుకుంటూనే ఉన్నాడు, కానీ మనస్సు దాని మీద కేంద్రీకరించలేదు.
అట్లా అప్పుడు ఆయనకు అనిపించింది, అంటే మనస్సు అన్నది దీని మీద లగ్నం చేయాలి, అంతేగాని నేను ఎంతసేపు భగవంతుణ్ణి ధ్యానించాలి అని చెప్పేసి అనుకుంటూనే ఉన్నానే కానీ నా మనసు భగవంతుని మీద లేదు, ఈ జపమాల మీద ఉంది. నా మనసు ఎక్కడ కేంద్రీకరించాలి? తండ్రి దగ్గర, అంటే భగవంతుడు అంటే సద్గురువుని మీద నా ధ్యానం, నా మనసు పెట్టాలి. కానీ ఈ పూసల దండ, ఈ జపమాల మీద పెడితే నాకేమొస్తుంది? అందుకే ఆ గురువుగారే ఈ పాల వ్యాపారి రూపంగా నాకు జ్ఞానోదయం కలిగించాడు అని చెప్పేసి తెలుసుకుంటాడు. ఆ విధంగా మన మనస్సు అన్నది ఏ విధంగా కేంద్రీకరించాలంటే, ఈ కొడుకు తండ్రికి ఏ మధ్యలో ఏ విధంగా ప్రేమ ఏ విధంగా ఉంటుందో ఆ ప్రేమగా మనస్సుని మనం లగ్నం చేసినప్పుడు మనము ధ్యానంలోకి గురువుగారు చెప్పిన చెంతకు మనం చేరగలుగుతాం. అయితే ఇప్పుడు మనకి గురువుగారు ఇందాక చెప్పారు, భక్తుల 25 వసంతాల పండుగ సందర్భంగా అందరికీ ఎవరు అడిగినా కానీ సాంఖ్య తారక అమనస్క పరిపూర్ణం గురించి ప్రతి ఒక్కరికి మనకి క్లాసులు తీసుకొని చెప్పడం జరిగింది. మరి ఎవరైనా అడిగితే మీ గురువుగారు ఎవరు, మీ సాంప్రదాయం ఏంటి, మీరు ఏం నేర్చుకున్నారు అని చెప్పి మరి మన గురువుగారిని అడిగితే మనం చెప్పేటట్టు ఉండాలి కదా. ఆ విధంగా మనల్ని తీర్చిదిద్దారు. అయితే అది ఏంటంటే భ్రమర కీటక న్యాయం గురించి విన్నారా మీరు? భ్రమర కీటక న్యాయం. భ్రమర కీటక న్యాయం అంటే భ్రమరం అంటే ఒక కందిరీగ లాంటిది, జుమ్నాదం చేస్తుంది అది జుమ్మని, దానిలో ఓంకారం వినిపిస్తుంది మనకి. ఎప్పుడైతే ఒక కీటకాన్ని తీసుకొచ్చి ఒక గూటిలో వేసి ఆ గూడు చుట్టూ తిరుగుద్ది, జుమ్ అనుకుంటాం. అయితే ఆ కీటకము భయపడిపోయి ఈ భ్రమరానికి భయపడి అది దాని ఉన్న స్థితిని మారిపోయి కీటకము పోయి భ్రమరంగా మారి అది ఆ గూడుని చీల్చుకొని భ్రమరంగా తయారై బయటికి వస్తుంది. అది భ్రమర కీటక న్యాయం. అంటే ఆ విధంగానే మన గురువు గారు కూడా మనకు భ్రమర కీటక న్యాయంగా మన అందరికీ అంటే ఈ సాంఖ్య తారక మనస్క పరిపూర్ణం ఏవైతే ఉన్నాయో మన సాంప్రదాయంలో వీటన్నిటి మీద ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి మనకు ఈ భ్రమర కీటక న్యాయంగానే మనకు చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఆ భ్రమర కీటక న్యాయము మన ఆధ్యాత్మిక మార్గంలో చాలా గ్రంథాల్లో ఉపనిషత్తుల్లో రాసి ఉంది. అది దానికి మన ఆధ్యాత్మికకు ఎంత దగ్గరగా ఉంటుంది అని. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా గురువు చెప్పేది విని దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు మనము ఈ మార్గంలో పయనించడానికి సులువవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గురువుని ఆశ్రయించి, మనకు గురువుగారు ఇక్కడే ఉన్నారు, ఏ డౌట్ వచ్చినా కూడా నేను చెప్పడానికి రెడీగా ఉన్నారన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విచారణ చేసి ఏ విషయమైనా సరే గురువుగారిని అడిగి తెలుసుకొని అందరూ తెలుసుకోవాలని చెప్పేసి నేను కోరుతూ ఉపన్యాసం ముగిస్తున్నా. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై గురు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.